నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న మన భారతీయులు కావచ్చు, ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో పని చేసే చోట తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా. ఎందుకంటే ఇటీవల కాలంలో పని చేస్తూ ఉన్న చోట కానీ, లేకపోతే ప్రాజెక్టు సైట్లలో కానీ, ఎక్కడ చూసుకున్నా సరే కానీ ప్రవాసులు ప్రమాదవశాత్తు మరణిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే జహరాలోని ఒక శిబిరంలో మనం చూసుకుంటే అగ్ని ప్రమాదం జరిగిందనే సమాచారం అందిన వెంటనే జనరల్ ఫైర్ ఫోర్స్ నుంచి అగ్నిమాపక శాఖ బృందాలు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. జహరా ఇండస్ట్రియల్ ఫైర్ సెంటర్ నుంచి అగ్నిమాపక సిబ్బంది వెంటనే స్పందించి కేవలం నిమిషాల వ్యవధిలో మనం చూసుకుంటే సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారన్నమాట. శిబిరంలో తయారు చేసిన లోహాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క లోహాల వల్ల మంటలు చెలరేగాయని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే మంటలను అదుపులోకి తీసుకుని వచ్చామని చెప్పి, దురదృష్టవశాత్తు ఈ సంఘటనలో ఒక వ్యక్తి మరణించాడని చెప్పేసి ఆ యొక్క వ్యక్తి వివరాలు అయితే అధికారులు వెల్లడించలేదన్నమాట. ఆ యొక్క ప్రవాసుడు ఏ దేశానికి సంబంధించిన వాడని చెప్పేసి ప్రస్తుతం కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు కోసం ఆ స్థలాన్ని సంబంధిత అధికారులు అయితే పరిశీలిస్తూ ఉన్నారు. అలాగే తదుపరి చట్టపరమైన చర్యల కోసం మృతదేహాన్ని ఫొరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పేసి అధికారులు వెల్లడించారు. ఏది ఏమైనా సరే కానీ పని చేసే చోట చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.